హలో అందరికీ, నేను మీ దివ్య. ఈరోజు నేను దొండకాయ వెల్లుల్లి కారం చేసి చూపించబోతున్నాను. మిక్సీ బౌల్లోకి వెల్లుల్లి రెబ్బలు, ధనియాలు, ఎండు కొబ్బరి ముక్కలు, జీలకర్ర, రుచికి సరిపడా కారం వేసేసుకొని ఇలా కోర్స్గా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత దొండకాయ ముక్కలు ఇలా పొడవుగా కట్ చేసుకొని స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత దొండకాయ ముక్కలు వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై అవ్వనివ్వాలి. తర్వాత 50% ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు పచ్చిమిర్చి ఒక 4 పచ్చిమిర్చి వేసుకోవాలి. తర్వాత ఉల్లిపాయలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత పసుపు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. దొండకాయ ముక్కలు ఆల్మోస్ట్ 90% ఫ్రై అయిన తర్వాతనే పసుపు వేసుకోవాలండి. తర్వాత ఫైనల్గా మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి కారం వేసేసుకొని తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసేసుకొని కాసేపు 2 మినిట్స్ ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసేసుకోవడమే. అంతే అండి, రెడీ అయిపోయింది దొండకాయ వెల్లుల్లి కారం. డీటెయిల్ రెసిపీ లింక్ ఇస్తాను, చూడండి. Thank you.